అందరికీ నమస్కారం అండి. శ్రావణమాసము చాలా ప్రత్యేకమైనది. ఈ శ్రావణమాసంలో స్త్రీలు పుట్టింటి నుంచి కొన్ని వస్తువులు కనుక తెచ్చుకున్నట్లయితే తప్పకుండా జీవితంలో అనేక సంతోషాలు ఏర్పడతాయి. పుట్టింటి నుంచి ఏ వస్తువులు తెచ్చుకుంటే అదృష్టం బాగా కలిసి వస్తుందో ఆ వస్తువులేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ శ్రావణమాసంలో స్త్రీలు ఖచ్చితంగా పుట్టింటి నుంచి పసుపు కుంకాలు తెచ్చుకోవాలి. ఇలా గనక పసుపు కుంకాలు తెచ్చుకున్నట్లయితే దీర్ఘసుమంగళిగా జీవిస్తారు. బెల్లం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అందువలన శ్రావణమాసంలో స్త్రీలు పుట్టింటి నుంచి బెల్లం గనక తెచ్చుకుంటే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. శ్రావణమాసంలో స్త్రీలు పుట్టింటి నుంచి ఖచ్చితంగా గోరింటాకు తెచ్చుకొని చేతులకు నిండుగా పెట్టుకోవాలి. ఎవరైతే గోరింటాకు పెట్టుకుంటారో వారికి బాగా అదృష్టం కలిసొస్తుంది. పవిత్రమైన శ్రావణమాసంలో స్త్రీలు తప్పనిసరిగా పుట్టింటి నుంచి ఎర్ర రంగు గాజులు తెచ్చుకోవాలి. ఎవరైతే పుట్టింటి నుంచి ఈ గాజులు తెచ్చుకుంటారో వారికి కుటుంబంలో ఎలాంటి గొడవలు లేకుండా ఉంటాయి. శ్రావణమాసంలో స్త్రీలు పుట్టింటి నుంచి నెమలిపించాన్ని తెచ్చుకోవాలి. నెమలిపించము అదృష్టానికి ప్రతీక. ఎవరైతే పుట్టింటి నుంచి నెమలిపించాన్ని తెచ్చుకుంటారో వారికి అదృష్టం బాగా కలిసొస్తుంది. ఎంతో కాలం నుంచి ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నా కూడా కుదరని వారు మీ యొక్క సొంతింటి కల నెరవేరాలంటే ఖచ్చితంగా పుట్టింటి నుంచి మట్టి కుండను తెచ్చుకోవాలి. పుట్టింటి నుంచి మట్టి కుండను తెచ్చుకున్నట్లయితే భూమాత యొక్క ఆశీర్వాదంతో సొంతింటి కల నెరవేరుతుంది. శ్రావణమాసంలో స్త్రీలు పుట్టింటి నుంచి ఏనుగు బొమ్మలు తెచ్చుకోవాలి. లక్ష్మీదేవికి ఏనుగు బొమ్మలకు అభినవ భావ సంబంధం ఉంది. అందుకే లక్ష్మీదేవి ఉన్న ఏ చిత్రపటంలో అయినా ఏనుగు బొమ్మలు ఖచ్చితంగా ఉంటాయి. ఏనుగు బొమ్మలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉంటుంది. అందువలన పుట్టింటి నుంచి ఏనుగు బొమ్మలు తెచ్చుకోవటం వలన మీ సంపద రెట్టింపు అవుతుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శ్రావణమాసంలో ఇంట్లో ఉన్న స్త్రీలు ఖచ్చితంగా ప్రతిరోజు పూజ చేసుకోవాలి. శ్రావణమాసంలో లక్ష్మీదేవి పూజ చేస్తే చాలా మంచిది. లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు యాలకుల మాలను సమర్పించినట్లయితే ఇంట్లోకి విపరీతంగా డబ్బు వస్తుంది. యాలకులకు డబ్బును ఆకర్షించే శక్తి ఉంది. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు శ్రావణమాసంలో శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. పూజ చేసిన తరువాత ఐదు కర్పూర బిళ్ళలను ఎర్రని వస్త్రంలో మూటగట్టి లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టాలి. ఆ మూటకు ధూపం వేసి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ మూటను తీసుకెళ్ళి బీరువాలో డబ్బులు దాచే చోట ఎవరికీ తెలియకుండా పెట్టాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము ఎప్పుడూ మనపైనే ఉంటుంది. శ్రావణమాసంలో తులసి చెట్టు ముందు నీటితో శుభ్రం చేసి ముగ్గు వేసి తమ తమలపాకు పైన పిండి ప్రమిదలో దీపం వెలిగించాలి. ఇలా చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శ్రావణమాసంలో ప్రతిరోజు పూజ చేసుకోవటానికి కుదరని వారు కనీసము శ్రావణ శుక్రవారం రోజైనా పూజ చేసుకుంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది.
శ్రావణమాసంలో కలబంద మొక్కను ఇంటికి తెచ్చుకొని పశ్చిమ దిశలో నాటినట్లయితే జీవితంలో ఆనందము మీ సొంతం అవుతుంది. శ్రావణమాసంలో తాబేలు బొమ్మ కొని ఇంటికి తెచ్చుకొని పూజాగదిలో పెట్టుకున్నట్లయితే చేసే పనిలో ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉంటాయి. శ్రావణమాసంలో ఎవరింటి ముందైతే ముగ్గుతో కలకళ్లాడుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. ఈ శ్రావణమాసంలో ఎలాంటి పరిస్థితుల్లో కూడా జుట్టు విరగబోసుకొని పూజ చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది, భర్తకు కూడా మంచిది కాదు. శ్రావణమాసంలో శుక్రవారం రోజున సంధ్యా సమయంలో చీకటి పడిన తర్వాత లక్ష్మీదేవికి ఐదు దీపాలతో దీపారాధన చేయాలి. దీన్నే పంచముఖి దీపం అంటారు. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి. అలాగే డబ్బుకు సంబంధించిన సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. ఈ వీడియోలో చెప్పిన విధంగా పెళ్ళైన స్త్రీలు పుట్టింటి నుంచి గనక ఈ వస్తువులు తెచ్చుకున్నట్లయితే మీ జీవితంలో ఆనందానికి ఎలాంటి లోటు లేకుండా సిరి సంపదలతో తులతూగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.